అందరికీ శరణార్థులు బాగా నాయిగా జబర్దస్త్ వార్తలలో ఇవాళ కథ గమ్మే ముచ్చట పట్టుకొచ్చిన ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో చూద్దాం పారేషా. ఓ వానదేవుడా, ఎందుకయ్యా మా మీద పగ పట్టినావు? అయ్యో మేము తుకుం పోసుకున్నాము, నాటు వేసుకుందామంటే ఇగో నీళ్లు లేక నిప్పు లేక అరిశవ తీస్తున్నాం. వానదేవుడా మమ్మల్ని పగబట్టకు. నువ్వు వస్తేనే కదా కాసింత బువ్వ బుక్కలు మేము కడుపులు వేసుకొని ఈ లోకానికి బువ్వ పెట్టేది. రా వానదేవుడా, రా వానదేవుడా, నువ్వు వస్తే మేము పంట చేను వేసుకుంటాం వానదేవుడా అని ఈ రకంగా రైతన్నలు దిక్కును అఘోరిస్తుంటే ఒరి పాడైపోను ఈ వానదేవుడు చల్లగుండా బయట దేశాలల్లో బగ్గ దంచేసి పెడుతున్నాడు అనుల్లా. ఇక చూడు, హాంకాంగ్ దేశంలో వాయ్య పిడుగుల వర్షం అట. అమ్మ రాళ్ళ వర్షం చూసాము, వడగాళ్ళ వాన చూసినా కానీ పిడుగుల వర్షం కురుస్తుందట బయట దేశంలో. వాయ్యా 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 అని నెత్తికి చేతులు పెడుతున్నారట నువ్వు. ఒక్కసారి చూడు ఈ భాగవతం ఎంత ముదుగుందో. ఓ ఫేస్బుక్, మా ఫేస్బుక్ విశ్వానికే అయినావు నువ్వు పెద్ద దిక్కు. సంచార జీవిగా దేశాలు తిరిగేవు, ప్రచారకర్తగా ప్రపంచం చూపేవు. జగమంతా మా జేబులో పెట్టి అరచేతిలో కలియుగం అంత కళ్ళ చూపిస్తావు ఫేస్బుక్. ఇక ఈ ఫేస్బుక్ చల్లగుండా, ఈ సాట ఫోన్లు చల్లగుండా ఏమంట ఈ సాట ఫోన్లు వచ్చినాయో. ఇక మరి యువకులు నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. ఇక మరి రేపటి పౌరులేమో కానీ మాత్రం సగం సంసారం ఈ ఫోన్లలో పెట్టి పొద్దున్నాక అలా మూతి పెట్టి గెలికి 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 ఆఖరికి వస్తారు కల్లా సత్యనాశ అయిపోతారు. ఇక గుంటూరులో మధుబాబు అనే పోరగాడు ఈడంగా ఆడంగా చిల్లర ఖర్చులకు అప్పులు చేసి ఇక వాడో వీడో సలహాలు ఇస్తే ఇక దాని ప్రకారంగా అరే కిడ్నీ అమ్ముకోరా, కిడ్నీ అమ్ముకుంటే నీకు 30 లక్షల దాకా వస్తాయి, నీ అప్పులు తీరుతాయి అని ఎవరు చెప్పిండో ఏం కథ.
ఇక దాని పేరు మీద లోన్ యాప్ అప్పులని తీసుకుంటున్నా. ఇక మరి ఎట్ట చేయాలి, ఏడ పెట్టాలి, ఇది ఏడ తీసుకోవాలి, ఎట్ట చేయాలి అని విజయవాడ దవాఖానకు పోతే ఆ దవాఖానలో అది ఇస్తాం ఇది ఇస్తామని లక్షల కొద్దిగా ఆశ చూపించి కిడ్నీ తీసుకొని ఈ పొలగానికి 1,00,000 రూపాయలు చేతిలో పెట్టి పంపిరట నుల్లా నీ అన్యాయం పాడువాడా. ఇక ఆ పోరగాడు ఏం చేయదు ఎట్ట చేయదు, నేను చేసిన అప్పుడు బారెడు ఉన్నాయి, వచ్చింది ముత్యమంత, మరి నేను ఎట్లా పంచాలి, వాళ్ళకి ఎట్ట కట్టాలి, ఏంది ఏం కదా అని ఇగో పోలీసులకు ఫిర్యాదు. ఇగో ఏమంటున్నావు ఈ నూరి పిల్లగాడు సలగుండా.
KVP colony. గత నేను గుంటూరు వచ్చి ఒక 15 సంవత్సరాలు అవుతుంది. నేను ఇక్కడే మ్యారేజ్ చేసుకున్నాను. కొంచెం చిన్న చిన్న వ్యాపారాలు పెట్టి అప్పులైన కొంచెం లోన్ యాప్స్తో కూడా కొంచెం లోన్స్ తీసుకొని ఉన్నాను. బాగా ఇబ్బందుల వల్ల చేసేదేం లేక ఇట్లా ఆటోలో, నేను ఆటో డ్రైవర్గా చేస్తాను. ఒక అతను పరిచయం అయ్యి ఇట్లా కిడ్నీ డొనేట్ చేస్తే ఇంత అమౌంట్ ఇస్తారు, అది ఇది పలానా ఫేస్బుక్లో ఉందని అని చెప్పాడు. సరేనని నేనే ఫేస్బుక్లో సెర్చ్ చేస్తే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అని ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ ఓపెన్ చేసి చూస్తే O positive, B positive need, age 31 to 33 అని చెప్పారు. సరే నేను ఓ పాజిటివే కదా, ఏజ్ 31 కదా అని నేను రిప్లై ఇచ్చాను. విజయవాడ నుంచి ఒక అతను భాష అని ఫోన్ చేశాడు. అతను డొనేట్ చేశాడంట ఆల్రెడీ. నేను ఇచ్చాను బ్రదర్, ఇంత అమౌంట్ ఇస్తారు, ఒక 30 lakhs ఇస్తారు, మీరు ఇస్తారా ఇట్లా మెసేజ్ చేశారు అంటే ఇస్తానని అన్నాను. సరే విజయవాడ రమ్మంటే వెళ్ళాను. అక్కడ వెంకట అని అతన్ని ఒక అతన్ని పరిచయం చేశారు. అతను మీడియేటర్ అంట. ఆయన ద్వారా పేషెంట్ వాళ్ళ బామ్మర్ది అను పేషెంట్ వాళ్ళు పరిచయం చేసి బ్లడ్ టెస్ట్లు అన్ని టెస్టులు చేయించి క్రాస్ మ్యాచింగు ఇంకా దానికి సంబంధించిన టెస్టులు అన్నీ చేయించి అన్నీ క్రాస్ మ్యాచింగ్ ఓకే అయిన తర్వాత ఈ కిడ్నీ డొనేట్ చేయాలంటే ఫ్యామిలీ ఫ్రెండ్ అయినా ఉండాలి, లేకపోతే ఫ్యామిలీ బ్లడ్ రిలేషన్ అయినా ఉండి ఉండాలంట. నేను ఏమీ కాదు కాబట్టి నా అడ్రస్లు మొత్తం మార్చారు. వాళ్ళ స్వగ్రామంకి ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టి వాళ్ళకి అనుకూలంగా అన్ని ప్రూఫ్స్, వీడియోస్, మేము ఫ్యామిలీ ఫ్రెండే ఇక్కడే ఉంటున్నాము వాళ్ళ ఊర్లోనే అని చెప్పేసి తీసుకొని లాస్ట్ మంత్ 15వ తారీఖున ఆపరేషన్ చేసి తీసుకున్నారు. అమౌంట్ అడిగితే ఇవ్వట్లేదు. దానికి తోడు ఫ్యామిలీ ఫ్రెండ్ కింద పెట్టించాము, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. నాకు టెస్టులు అన్నీ చేసి.
దొరపాలన దొంగల రాజ్యం అయిపోయింది, పేదోడు బతికే యాలలేదు భూమి మీద అని అనుకొచ్చారు. కానీ లాస్ట్కి వస్తారు కల్లా ఇప్పుడు రేవంత్ అయ్య పాలన కూడా గాలికే వచ్చింది అడనుల్లా. నిరుద్యోగుల పొట్ట మీద కొడుతుండు, నిరుద్యోగుల నోట్లో మట్టి కొట్టిండు సీఎం రేవంత్ అయ్య. ఏం పాపం చేసాం మేము అన్నమాట ఎక్కడ తప్పించుకుంటుండు, ఎందుకు తప్పించుకుంటుండు, ఆయన ఇచ్చిన హామీ ఏమైపోయింది, గంగర కలిసిపోయిందా, ఎందుకని మమ్మల్ని ఇంత చిన్న చూపు చూస్తుండు, మా నిరుద్యోగులు అంటే ఇంత చులకనైపోయిరా అని వామ్మ నీ దండం పెడితే రోడ్ల మీద నిరుద్యోగులు ఓ పోలీసులతోటి వాగ్వాదం చేసుకుంటే ఆఖరికి వస్తారు కల్లా పోలీసు వాళ్ళ కాళ్ళు పడి పబ్బతి పడుతుర్రులా కాళ్ళ మీద పడి. అంటే చూడురి, ఇక ఇప్పుడు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే ఈనాడు రేవంత్ అయ్యే ప్రభుత్వం ఇంకా అధ్వానంగా తయారైందని నిరుద్యోగులు పాపం కళ్ళ నిండా నీళ్ళు తీసుకొని ఎక్కి ఎక్కి ఏడ్చుకుంటా ఇగో ఈ రకంగా వాళ్ళు పోలీసులకు మొరాయితుర్రులా. చూడాల మరి సర్కారు, రేవంత్ అయ్యే సర్కారు మరి ఏ రకంగా మరి నిరుద్యోగులకు న్యాయం చేస్తుంది, ఎప్పుడు చేస్తుంది, ఎన్నాళ్ళు చేస్తుంది అనేది చూద్దాములా మును ముందు.
నశించాలి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘం డిమాండ్ విద్య డిమాండ్ చేస్తా ఉన్నా. పోస్ట్పోన్ చేయాలి డిఎస్సీలు వెంటనే.
మీ పని మీరు తీసుకోండి. మీడియా చేస్తున్న ధర్నా ఇది.
మీరు రమ్మంటేనే వాళ్ళు వచ్చిండ్రు, వాళ్ళు కాదు.
ఓ లకమా, అసలు కేసీరావు ఎందుకు ఓడిపోయిండు, ఎట్లా ఓడిపోయిండు, ఎందుకని కావచ్చు, ఏం కదా, మరి కారు ఎందుకని బొక్క బోర్ల పడ్డది అని ఈ రకంగా ఓ చర్చ నడిచిందిలా. కానీ ఏం జరిగిందంటే కేసీరావు ఓడిపోవడానికి కారణము ఒకటి ఉందడనులా, అది పార్టీ మార్పు. అరే బీఆర్ఎస్గా ఎందుకు మార్చుకుండు, టీఆర్ఎస్గా ఉన్న పార్టీని బీఆర్ఎస్గా ఎందుకు మార్చుకుండు, రాష్ట్ర రాజకీయాలలో శిఖరం తిప్పవయ్యా, షెడ్డోపాటో వ్యవహారం చేసి మరి పేదోళ్లకు పథకాలు అందియవయ్యా ఇంటింటికి అని జనాలు మొత్తుకుంటే ఆయన దేశ రాజకీయాల మీద దృష్టి పెట్టిండు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి ఆహా ఈయన కూట్ల రాయి తీయలేనోడు ఏట్ల రాయి తీయబోతున్నాడు అని అసలుకే ఎసరొచ్చింది అడనుల్లా. ఇగో ఈ రకంగా పేరు మార్చినందుకే కేసీరావు ఓడిపోయిండు అనేది ఈ నోట ఆ నోట అనుకుంటుంటే ఇది ఈడవాడి ఆడవాడి కేసీరావు ఫామ్ హౌస్లోకి వచ్చింది అడనుల్లా. ఇక మరి పెద్ద మనిషి వడగానే ఊకుంటాడా, అరే నేను ఎంత పని చేసుకుంటేనేవరా, చేతులారా నా అంతరా నేనే చెడగొట్టుకున్నారా అని ఉక్కిరి బిక్కిరి అవుతుండట కేసీరావు. చూడాలి మరి మళ్ళీ బీఆర్ఎస్ను ఏమన్నా మన టీఆర్ఎస్గా మార్చబోతుండా, మరి ఎట్ట సంగతి, రాబోయే రోజుల్లో ఇంకేం చేస్తాడు, ఏం ఆలోచన చేస్తాడు అనేది మునుముందు చూద్దాములా.
వెనుకటికి తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఏ రకంగా భూస్థాపితం అయిపోయిందో, ఇక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గదే కారు పార్టీ కేసీఆర్ పార్టీ కూడా గంగన కలిసే కాడికి వచ్చింది కథ. ఇక మరి జాతకం అంతా తారుమారయ్యింది, కారు ఉల్టా పల్టా అయింది. ఎట చేయాలి ఏమి చేయాలి అని కేసీరావయ్య ఇప్పటికే ఎమ్మెల్యేలందరూ తట్టా బుట్టా చదువుకొని కాంగ్రెస్ పార్టీలో షరీకా అవుతుంటే చేసేది ఏమి లేక అయ్యో రామ చంద్ర శంకర భగవంత అని ఈ రకంగా నెత్తి నోరు రెండు కొట్టుకుంటున్నట. మరి ఏం చేయాలి ఎట చేయాలి అని ఎర్రవల్లి ఫామ్ హౌస్లో ఆలోచన చేస్తుంటే కొంతమంది అట లేదు లేదు నీ కొడుకును తీసేయి పెత్తానాలకెళ్ళి, వర్కింగ్ ప్రెసిడెంట్గా నీ కొడుకును తీసేసి ఆ పగ్గాలు హరీష్ రావుకి నీ అల్లునికి, అప్పుడు కానీ బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది, మళ్ళా అధికారంలోకి వసుడు ఖాయం అని చెప్పుకొస్తున్నారట. అమ్మా ఏం చేద్దు ఇట చేద్దు, కొడుకుని తీసేస్తే కొడుకు ఏమంటాడు, అల్లుని పెడితే రేపు అల్లుడు బిరుగైనాక మళ్ళీ నన్ను కూడా లెక్క పెడతాడో పెట్టడో, ఏం చెయ్య ఇట చెయ్యాలి కుడితెరబడ్డ ఎలుకోలే తనలాడుతున్నట్టు నా కేసీరావయ్యా. ఎంత కాడికి వచ్చే చూడు బీఆర్ఎస్ పార్టీ కొసకు తెలుగుదేశం పార్టీ అయినట్టు అవుతుందిగా, పాడైపోను. వామ్మో నేను మోయలేను ప్రైవేటు బడుల ఫీజుల మోత, వామ్మో నేను మోయలేను ప్రైవేటు బడుల ఫీజుల మోత, వామ్మో నేను మోయలేను. ఓ అమ్మా నీ దండం పెడుతున్నా నాయన, 10 ఏళ్ళు మట్టిలోకి దింపితే 5 ఏళ్లతోటి మనం బువ్వ తింటున్నాం. ఇక మరి గసొంటి రైతులు లక్షల కొద్దిగా ఫీజులు తెచ్చి ఏడగడతారులా. ఇక మరి వాళ్ళు ఇప్పటికే లక్షల కొద్దిగా పంట చేనుకు భూతల్లి మీద పెట్టుబడి పెట్టే దివాలా తీస్తుర్రు. ఇక ప్రతి దాంట్లో వాళ్ళకు నరకం సుక్కలు చూపిస్తుర్రు ఈ మధ్యల దళారులు, ఈ షాపులోళ్ళు కానీ, ఆ మధ్యలో కలుపు మందులోళ్ళు కానీ, మందు బస్తాలోళ్ళు కానీ అరొక్కరు బోకర్లు తయారయ్యారు ఈ రైతన్నకు. మరి అలా ఈ రైతన్న లక్షల కొద్దిగా ఏడగడతాడు ఈ ప్రైవేటు బడుల ఫీజులు. ఇగో గా తరికన నాగోళ్ళ అక్షర టెక్నో స్కూల్లో ఫీజులు విపరీతంగా విచ్చలవిడిగా అద్దు అదుపు లేకుండా పెంచి పాడు చేసిండ్రట. ఇక నా కుమారుడిని ఫీజు కట్టాలంటే మరి ఏదో టీసీ కావాలని పోయిండట. ఇక మరి టీసీ ఇవ్వాలంటే ఫీజు కట్టాలి, ఆ ఫీజు ఇక అంటారు చూడు తల్లి తీరు పిల్ల చెప్తున్నారట. వామ్మ నేను ఏం చెయ్య ఏట చెయ్య, ఉరి పెట్టుకునే కాలం వచ్చింది, ఏడ తెచ్చి కట్టా ఈ లక్షల ఫీజులు అని ఆయన అర్ధనగ్న ప్రదర్శన చేస్తుండ్రులా. బాబా ధర్మాన్ని కాపాడండి బాబు, ధర్మాన్ని రక్షించండి బాబు అని నెత్తి నోరు రెండు కొట్టుకుంటా ఇగో నడి రోడ్డు మీద ధర్నా తీస్తుండ్రులా. చూడాలి మరి ఈ మహానుభావుని మరి ఆలాపన, ఈ మహానుభావుని ఆయాసము ఎవరికి అంటుకుంటుంది, ఎవరు మరి న్యాయం చేస్తారో చూద్దాముల్లా.
ఫీజు బోనాఫైడ్ టీసీ అంటే ఇవ్వలేదు. 6 ఇయర్స్ నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఫీజు అని చెప్పారు. ఫీజు కట్టడం మాకు బిల్లు కట్టిన బిల్లు చూపని చెప్పారు. కట్టిన బిల్లు చూపిస్తే మేడం సైన్ లేదు, ఆమె సైన్ చెల్లదు, బిల్లు వెళ్ళని చెప్పారు. లాస్ట్ మళ్ళీ 2 ఇయర్స్ తర్వాత మళ్ళీ వేరే బిల్లు దొరికిన వేరే బిల్లు దొరికినాయి. ఆ బిల్లు చూపిస్తే సార్తో మాత్రం చెప్పారు. సార్తో మాట్లాడడం ఇప్పటికీ 2 సంవత్సరాలు అయిపోయింది, మాట్లాడలేదు. తర్వాత 6 మంత్ కూడా వీళ్ళ మా పెద్ద ఇంటి ఊళ్ళో పెద్ద పెట్టుకొచ్చాను. చూపిస్తే వాళ్ళు ఏమన్నా సరే ఓకే మాట్లాడని చెప్పారు. ఇంతవరకు ఏం మాకు కన్ఫర్మేషన్ ఏమీ లేదు, రేపు వస్తారు రేపు అని చెప్పారు. మళ్ళీ ఈ రోజు వచ్చి నేను ఖచ్చితంగా కావాలని చెప్పేసి వస్తున్నాను. మా బాబుని ఇంటర్మీడియట్ జాయిన్ చేయించాను. అందులో వాళ్ళు టీసీ అడిగారు, ఫస్ట్ నుంచి అడిగారు. ఫస్ట్ నుంచి నాకు లేదు. వస్తారు ఇవ్వండి మేడం అంటే సార్తో మాట్లాడని చెప్పారు. సార్తో సార్ కనుక పోవట్లేదు, అదే మాట చెప్తున్నారు, అదే మాట చెప్తున్నారు. నాకు నేను వచ్చి ఖచ్చితంగా కూర్చుంటే నేను చేయనమ్మా కూర్చోని చెప్పారు. ఇక్కడ కూర్చున్నాను. 1 అవర్ తర్వాత 5 నిమిషాలు వచ్చారు. ఇట్లా చెప్తే మా మేడం లోపల పిలిచేసి వాళ్ళు ఏమన్నారంటే <clears throat> madam పిలిపించి మాట్లాడేది, లేదమ్మా నేను కాంపౌండ్ అయిపోయింది బిల్లు అంటావు కదా, లాస్ట్ 2000 కట్టాను లాస్ట్ అంటే నేను 1 రూపాయి కట్టాను, మొన్న 1 రూపాయి కట్టాను, నేను నాకు రూపాయి లేదు, నేను గరీబ్ నేను రూపాయి నాకు లేను అని చెప్పేసి టీసీ బొలపడి ఇచ్చేసింది. నేను కంప్లైంట్ బొలపడి ఇచ్చేసింది. బొలపడి ఇచ్చేసి టీసీ రేపిస్తాను చెప్పిన. టీసీ ఎందుకు అంటే సార్ లేడు, టీసీ రేపిస్తాను తీసుకొని చెప్పారు. రేపు మధ్యాహ్నం లెవెల్కి ఇవ్వమని చెప్పి అని చెప్పి అంతే. మేడం కంప్లైంట్ సార్. బాబు ఫస్ట్ నుంచి థర్డ్ సెకండ్ వరకు చిన్న బాబు, మేము ఇంటర్మీడియట్ పెద్ద బాబు
10th వరకు చదివిండు ఇక్కడ.
ఓన్లీ ఫోర్త్ వరకు, పెద్ద అబ్బాయి ఫోర్త్ వరకు, చిన్న అబ్బాయి సెకండ్ వరకు చదివారు.
ఇద్దరు ఇస్తలేరా?
ఇద్దరు ఇద్దరు చేయకుండా లాస్ట్ మళ్ళీ కాంప్రమైజ్ మేడం ఇట్లా మార్చి కాలు మొక్కి అన్ని చెప్పిన లాస్ట్ మళ్ళీ మేడం కాంప్రమైజ్ అయ్యి లేదమ్మా నువ్వు ఇట్లా గట్టి ఆడుతున్నా అప్లై చేస్తుంది కదా అంటే మేడం నీకు వచ్చింది కాలు మొక్కుతున్నా మేనేజ్ చేస్తాను, నేను చేయాలి తప్పు నాదా తప్పు కాదు కదా, మీరే మేడం బిల్లు అని చెప్పారు, సైన్లు అని చెప్పారు, నేనేం చేయాలి మేడం దానికి చెప్పండి. ఫీజు ఎలాంటి ఫీజు కట్టాలని చూపించాను. అలా 20,000 మళ్ళీ ఫీజు చూపించారు. అయితే మీరు 50,000 చెప్తే నేను 50,000 ఒప్పుకుంటున్నాను సార్, ఒప్పుకోను కదా, నా 50,000 40,000 ఒప్పుకుంటాను. అయితే నేను 40,000 39,000 బిల్లు రాసారు వాళ్ళు, నేను 20,000 కంప్లీట్గా మొత్తం సైన్ ఉన్నది బిల్లు ఉన్నది సార్. అడగండి మీ బిల్లు షిప్ అడగండి మేడం అడగండి, బిల్లు దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూపించాను. 70,000 ఏం లేవండి వాళ్ళు చెప్పారు, కానీ వాళ్ళు చెప్పిన కడతాం మనం కట్టాం కదా, నాకు ప్రూఫ్ ఉన్నాయి అని చెప్పి నేను కట్టాను, చూపించాను, మొత్తం లోపల ఇచ్చాను, మొత్తం మేడం చేసాను, లోపల చేశాను. వాళ్ళు
మీరు ఇవ్వలేదంటే వాళ్ళు
సార్ ఒకటి ధర్మాన్ని మనం తప్పినామంటే ఇంకో ధర్మం తప్పదు సార్. మనం ధర్మం తప్పచ్చు, మనం పైన దేవుడు ఉన్నాడు కదా, ధర్మం తప్పని మీలాంటి వాళ్ళు అవుతారు కదా. మంచి ఇక్కడ కానప్పుడు మేము వీళ్ళకి సమస్య వేరే చెప్పుకుంటాం. మాకు డిపార్ట్మెంట్ వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాక నేను సహకరిస్తాను, వాళ్ళకి సహకరించి చెప్పుకుంటాను, బాగా చెప్పుకుంటాను, వాళ్ళకి సహకరిస్తారు అట్లా తప్ప ఇంకేం లేవు. వాళ్ళకి నాకు ఎలాంటి పగలు లేవు, శత్రుత్వాలు లేవు. ఏంటంటే మాకు అడగడం వల్ల అంతే. నేనంటే నాలాంటి ఇంకా ఎంతమంది ఇట్లా ఉన్నారు తెలియదు నాకు, కానీ నా నేను కట్టిన మొత్తం నా దైనం కట్టినా కాబట్టి నా సొమ్ము అడిగాను, ఖచ్చితంగా అడిగినాను. నాకు బిల్లు దొరకలేదు కాబట్టి నేను వాళ్ళు చెప్పిన ఒప్పుకున్నాను. లేకపోతే వాళ్ళ బిల్లు దొరికినా కాబట్టి చూపించాను, చూపించినాక వాళ్ళు చెప్పారు. ఇంకా సార్ ఏం మించింది ఏం లేదు.
సినిమా ఆహ్వానం ప్రముఖ టీవీ ఛానల్లో కొత్త సీరియల్ మరియు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నటువంటి సినిమాకి హీరోస్, హీరోయిన్స్, చైల్డ్ ఆర్టిస్టులు, కమెడియన్స్, డబ్బింగ్ ఆర్టిస్టులు, డాన్సర్స్, సింగర్స్, ఆల్ క్యారెక్టర్ ఆర్టిస్టులకు అవకాశం ఇవ్వబడును. డైలీ పేమెంట్స్ ఇవ్వబడును. అందరూ బావుండాలి, అందులో మనం ఉండాలి అనే మంచి ఉద్దేశంతో ఈ అవకాశం ఇవ్వబడుతోంది. Don't miss this golden chance. మా అపాయింట్మెంట్ కొరకు వెంటనే కాల్ చేయండి 8106902666.
ఎటు మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే చేయాలి కలుస్తా. అంతవరకు దాకా మీరు మానక మరొక చూస్తూనే ఉండాలి mana telangana TV. శనార్థి అందరికీ నమస్తే.